శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ మండలంలోని ఎర్రమంచి వద్ద ఉన్నటువంటి కియా ఫ్యాక్టరీ వద్ద హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ సందడి చేశారు. హిందూపురంలో ఎన్నికల ప్రచారం ముగించుకొని కావలిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వెళ్తున్న హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు పెనుకొండ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ కియా ఫ్యాక్టరీ వద్దకు వచ్చిన ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాలతో సత్కరించారు. ఎమ్మెల్యే బాలకృష్ణ వస్తారన్న విషయం తెలుసుకున్న అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కియా ఫ్యాక్టరీ వద్దకు చేరుకున్నారు.
బాబు బాబు బాబు.